Welcome to Prabhat News. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ నిబంధనల్లో ఎలాంటి మార్పు లేదని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి రాజ్యసభ సభ్యుడు ఎం షణ్ముఖ లేఖ రాశారు. గత మే ఒకటవ తేదీన రాసిన ఈ లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటులో చేసిన ప్రకటన కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. స్వయాన కేంద్ర మంత్రి రాజ్యసభ సభ్యునికి హామీ ఇచ్చినందున ఉద్యోగస్తులకు ఎలాంటి భయాందోళనలు అవసరం లేదని భావించాల్సి ఉంటుంది. నిర్మలా సీతారామన్ ప్రకటన ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు.
పెన్షన్ రూల్స్లో మార్పు లేదు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన నిబంధనలను సవరిస్తూ పార్లమెంట్ ఆమోదించిన ఫైనాన్స్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు పెన్షన్లపై ఎలాంటి ప్రభావం చూపదని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రస్తుత పెన్షన్లను ఏ విధంగానూ మార్చేందుకు లేదా సవరించేందుకు వీలు లేదు. రక్షణ రంగ పెన్షనర్లకు ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి కాబట్టి వారికి కూడా ఈ మార్పులు వర్తించవు అని రాజ్యసభలో ఆమె పేర్కొన్నారు. పెన్షన్ నిధుల వ్యయం కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నియమాలు సూత్రాల ధృవీకరణకు సంబంధించిన చట్టాన్ని రాజ్యసభ గురువారం ఫైనాన్స్ బిల్లు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఆమోదించింది. ఈ బిల్లును లోక్సభ మంగళవారం ఆమోదించింది. కొత్త నిబంధనల ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి పెన్షనర్ల మధ్య వ్యత్యాసాలను ఏర్పరిచే అధికారం ఉంటుంది. సాధారణ సూత్రంగా పెన్షనర్లను వర్గీకరణ చేసే అధికారాన్ని ప్రభుత్వానికి కల్పిస్తుంది. ఫైనాన్స్ బిల్లులో భాగంగా ప్రవేశపెట్టిన నిబంధనలు పెన్షన్ నియామకాలకు లేదా సూచనలకు సవరణ కాదని జూన్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి సీసీఎస్ రూల్స్ అమల్లోకి వచ్చిన తేదీ నుంచి ఇది పునరుద్ఘాటన మాత్రమేనని స్పష్టం చేశారు. ఆరవ కేంద్ర వేతన సంఘం ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరుకు ముందు, ఆ తర్వాత పదవి విరమణ చేసిన వారి మధ్య వ్యత్యాసాన్ని చూపింది. అప్పటి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం సిఫారసును ఆమోదించి కటాఫ్ తేదీతో పెన్షనర్ల మధ్య వ్యత్యాసం ఉంటుందని తెలిపారు. ఏడవ కేంద్ర వేతన సంఘం పెన్షనర్లలో సమానత్వాన్ని తీసుకొచ్చింది. ఇది కేవలం ఉన్న నిబంధనల ధృవీకరణ మాత్రమే. ఇది పౌర లేదా రక్షణ పెన్షనర్లను మార్చదు లేదా సవరించదు అని అన్నారు. పెన్షనర్లు ఎలాంటి భయాన్ని పెట్టుకోవద్దని, పెన్షన్ విధానంలో ఎలాంటి మార్పులు చేయమని, ఏడవ వేతన సిఫారసులు ఏ విధంగా అమలు చేశామో ఎనిమిదవ వేతన సిఫారసు కూడా ఈ విధంగానే అమలు చేస్తామని, పాత కొత్త పెన్షన్ల విధానంలో ఏ రకమైన మార్పులు ఉండవని తెలిపారు.